ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈరోజు కొమరాబీర్ ఆసిఫాబాద్ జిల్లా సిర్పు కాగజ్ నగర్ పట్టణ కేంద్రంలోని ఈ సమావేశాన్ని బ్రహ్మయాబాది ఆంధ్రలోని నిర్వహించడం జరుగుతుంది ముందుగా ఈ సిర్పు కాగజ్ నగర్ గౌరవ ఎలక్ట్రాన్ మీడియా ప్రింట్ పిరియ మిత్రులందరూ కూడా మాధవి రిజర్వేషన్ సమితి సామాజిక ఉద్యమం మస్తు తెలియజేస్తున్నాం ఏదైతే ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం సమస్తగతంగా నూతన నిర్మాణాన్ని గ్రామాలను పల్లెలను పట్టణ కేంద్రాలను మార్గదండోల ఉద్యమ ప్రయోగశాలగా తీర్చిదిద్రవే లక్ష్యంగా గవర్నర్ మధాకృష్ణ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన నిర్మాణం చేపట్టబోతున్నాం ఈ నూతన నిర్మాణంలోని ముఖ్య ఉద్దేశం ఎస్సీ రిజర్వేషన్ల చట్టబద్ధత సుప్రీం కోర్టు ఎస్సీ వర్గీకరణ ఆయన రాష్ట్రాలు చేయవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పు చెప్పడం జరిగింది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ప్రకటించిన మరుక్షణమే కొద్ది క్షణాల్లోనే ఏబిసి వర్గీకరణ తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో తెలంగాణ రాష్ట్రము ప్రధమ స్థానంలో ఉంటామని చెప్పి ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాది జాతికి అనుభవం అనుభవ ప్రేమతోటి ఆ రోజు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది అది చూసి చాలా మంది ఈ కోటి మంది మాదిలున్నా చాలా మంది మాదిలు హర్షం వ్యక్తం చేశారు కానీ ఏబిసి వర్గీకరణ అమలు చేయకుండా మాలకు మల్లికార్జున్ ఖర్యే గారికి భయపడి మరి మట్ బట్టి విక్రమార్ వివేక్ వెంకటస్వామికి భయపడే మీరు ఏ బీసీ వర్గీకరణ అమలు అంటే మీరు రెడ్డి రెడ్డి మీ రెడ్డి దూరంకారానికి అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞాపిస్తాము అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో సుంటే మాలా భారీ పారిశ్రామిక వ్యక్తులుగా ఎన్నికలు వివేక్ వెంకటస్వామి వాసు ఈ ప్రాంతం నుంచి చెన్నూరు చెన్నూరు ప్రాంతం నుంచి చెన్నూరు ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న వెంకటస్వామి వాసు వెంకటస్వామి గారికి ఒకటే విజ్ఞాపం మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మీరు ఎమ్మెల్యేలుగా ఉండి బడా పారిశ్రామిక వ్యక్త ఎత్తి బాల జాతుల్లోని ఏ వర్గీకరణ బాల జాతులు మొత్తము ఏకపక్షం చేసి ఏ విధులను మారలకు మీరు మీరు అమాయక మనసు మారణకు మీరు ఋషి ఋషుగొలు ఏబిసిడి వర్గీకరణ పోరాటంలోనే ఏబిసిడి వర్గీకరణకు మీరు వ్యతిరేకంగా మీటింగ్ పెడుతున్నారు కనుక కబరదార్ బిడ్డ వివేక్ వెంకటస్వామి మేము తెలుస్తున్నాము ఈ రోజు మీరు వ్యక్తిగతంగా మందంకృష్ణ ఆదిగంపై మీరు వ్యక్తిగతంగా మందకు మాదిపై మీరు అనుచిత వ్యాఖ్యలు చేసే బిడ్డ నీ చెన్నూరు గడ్డ మీదే ఏ భారతీయ జనత అయితే నీకు ఓటేసి గెలిపించు ఏ మాదీయ జనత ఎలగా వర్గాలు అయితే ఏ ప్రజలైతే నీకు ఓటేసి గెలిపించరు అదే చెన్నూరు గడ్డ మీద నిన్ను బొంద పెట్టడం కోసమే మాది రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఉద్యమానికి శ్రీకారం ఈ రోజు హైదరాబాద్ లో హైదరాబాద్ లో ఏమి తెలియదు చేస్తున్నా కనీసం ఉద్యమాల పట్ల అవగాహన లేని వాళ్ళలో లేని వాళ్ళలో ఏపీసీ వర్గీకరణ పోరాటంలో కనీసం అవగాహన లేని వ్యక్తులకు మాదలు ఏపీసీ వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు తయారు చేసి మీరు డబ్బులు ఇచ్చి ఏబీసీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నా సరే వివేక్ స్వామి కబర్దార్ బిడ్డ తెలుస్తున్నాము మీరు మందకృష్ణ మాదిపై ఈ రోజు నుంచి ఇప్పటికి మీరు మా సోదరులే కదా రేపు ఏ వర్గీకరణ అనంతరము కలిసి రాజ్యం కోసం కొట్టాలని చెప్పి మా అధినేత మందకృష్ణ మాది అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది అయినా కూడా మీరు బుద్ధి మానుకోకుండా మీరు మరువాదు లెక్క మీరు మరువాదు లెక్క ఏ బీసీ వర్గీకరణ ఉద్యమానికి మీరు వ్యతిరేకంగా ఏ బీసీ వద్దని చెప్పి మీరు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మాల జాతులు ఏకం చేసి వర్గీకరణ పోరాటాన్ని అడుగునే కుట్రలు చేస్తున్నారు మా నాయకులు చెప్పినట్టు మీ తాతల మీ వచ్చిన మీ తాతల ముత్తాతలు దిగి వచ్చినా ఏమి శ్రీవాళి వర్గీకరణం అడ్డుకోవడం విజ్ఞప్తి చేస్తున్నాం వివేక్ వెంకటస్వామి గుర్తు పెట్టుకో నీ చెన్నూరు గడ్డ మీద ఆ బాధిగల ఓట్ అయితే గెలిచినావు నీ చెన్నూరు గడ్డ మీద మాన బాదిగల ఓట్ అయితే గెలిచినావు నీ చెన్నూరు గడ్డ మీద అరగాన ఓట్ల నువ్వు గెలిచినావు కానీ ఈ రోజు మీద అనుచిత వాఖ్యలు చేస్తూ నీ అనుచరులతో నీచ సంస్కృతితో కనీస ఉద్యమకారులను విలువలు లేకుండా మీరు మీ నీచ సంస్కృతితో మాట్లాడుతున్నారు కబాల్దార్ వివేక్ వెంకటస్వామి స్వామి గుర్తుపెట్టుకో మీ అయ్య చేసిన కుట్రలు ఎదుర్కొన్నాం నీ కులం చేస్తున్న కుట్రలు ఎదుర్కొన్నాం వచ్చి ఏపీ వర్గీకరణ పోరాటంలో మద్దతు చెప్పి ఈ సందర్భంగా విజ్ఞాపిస్తున్నారు లేని నీళ్ళలో మీరు క్రిసాహారులతో మీరు అనవసరంగా మీరు శక్తితోటి ఒక శక్తితో పెట్టుంటారు ఆ శక్తి కనుక నువ్వు ఉగ్ర రూపం దాల్సే మాల జాతి మొత్తము కదల రంగంలోని చెప్పి కనుక ముఖ్యంగా విజ్ఞప్తిస్తున్నాం గ్రామాలను ఉద్యోగ కేంద్రాలుగా తీర్చిదిద్ది గ్రామాలలో ఉద్యమ కేంద్రాలుగా తీర్చిదిద్ది వివేక్ వెంకటస్వామి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నువ్వు ఆశిస్తామని చెప్పుకుంటున్నావు కదా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నువ్వు రాజకీయాలు శాసిస్తా అని చెప్పుకుంటున్నావు కదా నీ ఉమ్మడి హైదరాబాద్ జిల్లా నుంచే నీ చెన్నూరు గడ్డమించే మాదిక జాతి ఒక్కసారి ఉగ్ర రూపం దాల్స్తే ఏ విధంగా ఈ రెండు మూడు రోజుల చూపితం అని చెప్పి విజ్ఞాపిస్తున్నాం అందుకోసమే గ్రామాలు మొత్తం మాదిక జాతి మొత్తం ఏకమై మాదిక పల్లెలు మొత్తం ఏకమై నీపై పోరాటానికి సిద్ధమవుతున్నా చెప్పి ఈ సందర్భంగా విజ్ఞాపిస్తున్నా ఎందుకంటే ఈ రోజు ఈ రోజు నువ్వు తయారు చేస్తున్న నాయకులు నువ్వు పైసలు ఇచ్చిన నాయకులు ఈ రోజు రాజేష్ అంటోడు మహాసేన రాజేష్ అంటోడు మళ్ళా ఇంకో రేంజర్ రాజేష్ అంటోడు కనీస ఉద్యమాల పట్ల అవగాహన లేకుండా నువ్వు డబ్బులు ఇస్తే విడివిడి గాలంతో మాట్లాడుతున్న కొడుకుల మీ వేసిన మీకు దమ్ము ఉంటే మీకు ధైర్యం ఉంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ గడ్డ మీద మీరు అడుగు పెట్టండి రాజేష్ అంటోడు రాజేష్ అంటోడు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్ లో మంద మీద దుష్ప్రచారం చేసుకుంటూ నీచ సం మాటలు మాట్లాడుతున్నావు బిడ్డ నువ్వు వరంగల్ గడ్డ మీద నువ్వు వరంగల్ గడ్డ కాదు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గడ్డ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నువ్వు తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టి మాదిక జాతి ఏ విధంగా ఏ విధంగా దానికి ఎందుకంటే ఈ రోజు అనగానే కులాల వర్గీకరణ ఏర్కన్నా అమలు చేయడం కోసము నిత్యం పోరాటం చేస్తున్నా మందా అనిచిత వ్యాఖ్యలు చేయడము చాలా సిగ్గు చేయడం చెప్పుకుంటూ తక్షమే ఈ వ్యాఖ్యలు అని చెప్పి కోరుకుంటున్నా